ఎన్టీ రామారావు గారి ఆ బయోపిక్ కథానాయకుడులో మా తాతగారి పాత్ర పోషించినందుకు నేను ఆ సినిమా ద్వారా నేను రామారావు గారి గురించి ఎంతో తెలుసుకున్నాను. అది నా జీవితంలో ఒక చాలా ముఖ్యమైన అనుభూతిగా నేను భావిస్తాను. దానికి నా కృతజ్ఞతలు. మరొకసారి ఎన్టీ రామారావు గారికి అభిమానులందరికీ, ఆయన్ని మనం ఇక్కడ ఆయన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి ఇక్కడ వచ్చాము, ఆయన్ని స్మరించడానికి ఇక్కడికి వచ్చాము. అండ్ ఒకే మాటతో నేను I just want to exit. జై NTR. Thank you.
I think అందరు అన్నట్టే రామాయణం, మహాభారతం వినిపించాలైనా చూపించాలైనా ఫస్ట్ స్టార్ట్ అయ్యేది NTR గారి సినిమాలతో. అలాగే నేను చూశాను. అండ్ బహుశా దేవుడు ఎలా ఉంటానో అని తెలీదు, కానీ మనందరికీ ఉంటే ఆయనలా ఉంటారు అని అనుకునే వాళ్ళం. So I'm very very happy to be here today. చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అండ్ నిజంగా నేను చేసిన రెండు సినిమాలకు రుణపడి ఉంటాను ఇంత ఒక బ్యూటిఫుల్ ఈవెంట్కి పిలిచినందుకు. ఆయన ఎప్పుడు కలిసే అవకాశం లేదు, కానీ అట్లీస్ట్ ఆయన కొడుకు బాలకృష్ణ గారితో పనిచేసే అవకాశం ఇచ్చినందుకు thank you so much అండి. అండ్ మేము షార్ట్ బ్రేక్స్లో ఎప్పుడు ఆయన సినిమాలు, ఒక్కొక్క మేకప్, ఒక్కొక్క పడిన కష్టం అన్నీ చెప్తున్నప్పుడు రియలీ ఇన్స్పైరింగ్. సో అందరికీ, నన్ను ఇన్వైట్ చేసిన అందరికీ, అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ thank you, thank you so much. జై NTR, జై బాలయ్య.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి శత జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. నాకు అవకాశం కల్పించిన బాలకృష్ణ గారికి so thank you so much sir. అలాగే నాకు చిన్నప్పటి నుంచి ఊహ తెలిసిన దగ్గర నుంచి వింటున్నాను, చూస్తున్నాను, ఆయన సినిమాలు చూస్తూ పెరిగాను. రామారావు గారు 1949లో స్టార్ట్ అయింది ఆయన జర్నీ మన దేశం ద్వారా, రామారావు గారి జర్నీ. NTR అనే పదం, ఆ పేరు సుమారు 75 ఏళ్ళు, 70 ఏళ్ళు దాటింది, ఇంకా వింటూనే ఉన్నాం. కొన్ని జనరేషన్స్గా ఆ సౌండ్ వింటూనే ఉంటాం ఇంకా ముందు ముందు కూడా. అంత ఇంపాక్ట్ చూపించిన గొప్ప నటుడు, నాయకుడు రామారావు గారు. ఎన్నో పాత్రల ద్వారా ప్రేమగా కోట్ల మంది గుండెల మీద సంతకం పెట్టి వెళ్ళిపోయారు. ఆయన ఎప్పటికీ మనం మర్చిపోలేం. సో అలాంటి ఆయన జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. నాకు పర్సనల్గా రామారావు గారితో ఒక కనెక్షన్ ఏంటంటే, నా మొదటి సినిమా పటాస్, నందమూరి తారక రామారావు ఆర్ట్స్. సో ఆయన సంతకంతో పెట్టిన ఒక సైన్ బోర్డుతో ఉంటుంది ఆ బ్యానర్ పేరు కూడా. కళ్యాణ్ రామ్ గారు నాకు ఆపర్చునిటీ ఇచ్చారు. సో నా దర్శకుడిగా నా ప్రస్థానం మొదలైంది కూడా ఆయన పేరు మీదే. మేబీ ఆయన ఆశీస్సులు నాకు ఉన్నాయి. సో అంత గొప్ప మహానుభావుని నేను చూడలేకపోయాను, చూసే అవకాశం నాకు దొరకలేదు. కానీ దేవుడు నాకు ఆయన నటవారసుడైన బాలకృష్ణ గారితో పనిచేసే అవకాశం కల్పించారు. సో చాలా thank you, thank you. అలాగే ఒక పేరుని కొన్ని జనరేషన్స్ ముందుకు తీసుకెళ్ళడానికి ఆ మహానుభావుడు ఎంత కృషి చేశారో ఆ కుటుంబం కూడా అంతే కృషి చేస్తుంది. నందమూరి తారక రామారావు గారి కుటుంబ సభ్యులందరికీ లెగసీని ఫార్వర్డ్ చేస్తున్న కుమారులు, కుమార్తెలు, మనవళ్ళు, మనవరాలు వాళ్ళందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలని. నమస్తే, thank you.
సుమారు 50 సంవత్సరాల క్రితం అన్న NTR దగ్గరికి కాల్ షీట్స్ కోసం వెళ్ళినప్పుడు నన్ను ఆశీర్వదించి, ముందు వద్దన్న సినిమా నీకెందుకు అని వారించినా కాదని పట్టుబడితే కాల్ షీట్లు ఇచ్చి నా బ్యానర్కి వైజయంతి మూవీస్ అనే పేరుని నామకరణం చేసిన ఆ మహనీయుడు ఆశీస్సులతో 50 సంవత్సరాల తర్వాత కూడా నేను ఇక్కడ మీ ముందు నుంచునున్నానంటే ఆయన ఆశీస్సులు ఎంత గొప్పవో మీరు ఊహించుకోవచ్చు. సాక్షాత్తు దైవ సంభూతుడు, దైవం మా anna NTR గారు. ఈ 100 సంవత్సరాలు ఇంకొక 100 సంవత్సరాలు కూడా జరుగుతూనే ఉంటాయి. ఇలాంటి మహనీయుడు నాకు తెలిసి కోటి కోటి కోటికి ఎక్కడో కానీ పుట్టడు. ఆయనకి మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు నా తరఫున, మా కుటుంబం తరఫున, అలాగే ఈ అవకాశం కల్పించిన కమిటీకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నాకు తెలిసినంత వరకు NTR గారు మన సినిమా పరిశ్రమకి, తెలుగు జాతికి ఒక నాయకుడిగా, ఒక కళాకారుడిగా చేసిన సేవ, దాని గురించి మాట్లాడన్నా ఎవరికైనా ఒక అర్హత ఉండాలి. నాకు లేదని నేను నమ్ముతున్నాను. అలాంటి గొప్ప మనిషి శత జయంతి నాడు ఆయన్ని తలుచుకునే, మీ అందరి సమక్షంలో తలుచుకునే అవకాశం నాకు దొరికినందుకు నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఆయన మన మధ్యలో భౌతికంగా లేరు కానీ అంతే, కానీ ఇన్నేళ్ళ తర్వాత కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో వేల కుటుంబాలు, ఎన్నో వేల మనుషుల మధ్య ఆయన పేరు ఇంకా వినిపిస్తుందంటే అది ఆయన గొప్పతనం అని చెప్పుకోవాలి. మనల్ని ఎవరన్నా అడిగినప్పుడు మీదే భాష అండి అని అడిగినప్పుడు నేను తెలుగువాడిని నేను చెప్తాను. కానీ చెప్పిన ప్రతిసారి ఆ పలుకులో ఒక చిన్న గర్వం ఉంటుంది చూడండి, ఆ గర్వం పేరే NTR. We are all blessed here today to have known such a extraordinary person. His journey is not a story of a single man, but a story of people and the story of a nation. That is NTR.
నాకు సినిమాలో ఇన్నేళ్ళు చేసిన తర్వాత ఏమైనా లోటు ఉంటే ఆయనతో నటించపోలే కుదరలేదు. కానీ స్పెషల్ ఎఫెక్ట్స్లో నాన్నగారి బొమ్మ చేసి నేను కలిసిన్నారోలో ఆయనతో డాన్స్ చేశాను. That is my happiest moment. Suresh productions అంటే రాముడు భీముడు, అలాంటి గొప్ప సినిమా ఆయన మాకు మా సంస్థకు అందించినందుకు నేను మా నాన్నగారు మా ఫ్యామిలీ ఎప్పుడూ రుణపడి ఉంటాం.
పెద్ద ఆయన సీనియర్ NTR గారు ఆయన ఎలా నడిచేవారు, ఎలా కూర్చునేవారు, ఎలా మాట్లాడేవారు, ఇది చూసే అదృష్టం మాకు ఎప్పుడూ దక్కలేదు. ఇందాక చైతన్య శ్రీలీల చెప్పినట్టు కృష్ణుడు దేవుడు ఎలా ఉండేవాడు అంటే మాకు సీనియర్ NTR గారిని చూస్తే ఇలా ఉండేవాడు అనిపించేది. మాకు రాముడు దేవుడు ఎలా ఉండేవాడు అంటే సీనియర్ NTR గారిని ఏదైనా సినిమాలో చూస్తే ఇలా ఉండేవాడు అనిపించింది. సో దేవుడిని ఎప్పుడైనా తలుచుకున్నా మోర్ ఆర్ లెస్ మైండ్లో ఫస్ట్ ఒక ఇమేజ్ పడిపోయేదన్నమాట. ఆయన ఎప్పుడూ ప్రత్యక్షంగా చూసే అవకాశం దొరకలేదు. కానీ బాలకృష్ణ గారితో ఈ మధ్య ఏర్పడిన ఈ పరిచయం వల్ల ఇలాగే ఉండేవారేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు. మేము చూడలేకపోయాము, బట్ I think మా జనరేషన్కి మీరే ఆ రిఫ్లెక్షన్ సార్. ఇక్కడికి వాళ్ళ నన్ను పిలిచినందుకు చాలా చాలా thank you అండి. జై NTR, జై బాలయ్య.
స్వర్గీయ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ ఎన్టీ రామారావు గారి గురించి యాక్చువల్లీ నాకు డైరెక్ట్ పరిచయం లేదండి. ఇండస్ట్రీలో అందరికీ ఉన్నంత పరిచయాలు నాకు లేవు. కానీ ఒక్క మాట మాత్రం ఆయన చేసిన సినిమాలు చూసి నేను తెలుసుకున్నది ఏంటంటే, ఎన్టీ రామారావు గారే అసలు సోషల్ ఇంజనీరింగ్ చేసిన మొదటి వ్యక్తి. అంటే ఆయన సినిమాల ద్వారా సోషల్ మెసేజ్ని ఎంత అద్భుతంగా చెప్పేవాళ్ళయ్యా అంటే, ఒక నాయకుడు ఒక ఓటరు ఎలా ఉండాలి, ఒక తల్లి కొడుకు బంధం ఎలా ఉండాలి, ఒక అన్న చెల్లి బంధం ఎలా ఉండాలి, అలా ప్రతిదీ ప్రతి సినిమాలోనూ ఆయన నుంచి మనకి ఏ బంధం కావాలన్నా ఎత్తుక్కుంటే ఆయన సినిమాల్లో ఉంటుంది. అలాంటి రామారావు గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఏదైతే సినిమా ద్వారా చెప్పడం జరిగిందో అది చేసి చూపించారు. అది నిజంగా ఎవరి వల్ల అయ్యేది కాదు, బట్ ఈరోజు అయ్యింది. చాలా హ్యాపీ. రామారావు గారు ఆయన వేసిన ప్రతి అడుగు ముందు ముందు అన్ని తరాలకి ఆదర్శం. అలాంటి మహనీయుడు స్మరించుకునే అవకాశం ఈరోజు రావడం అయితే నేను గొప్పగా ఫీల్ అవుతూ thank you very much again. సోదర సమాజం నందమూరి అభిమానులు అందరికీ నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. జై NTR, జై బాలయ్య. Thank you.